హాయ్ అండి, అందరికీ నమస్కారం. కష్టం లేనిదే అదృష్టం రాదు. సిరీపురంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. ఆయన కష్టజీవి. తనకున్న 4 ఎకరాలలో రెక్కలు ముక్కలు చేసుకుని బంగారు పంటలు పండించి ఉన్నంతలో తృప్తిగా జీవిస్తుండేవాడు. ఆయనకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు వ్యవసాయంలో తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేవాడు. చిన్నవాడు స్నేహితులతో సరదాగా గడుపుతుండేవాడు. కష్టపడి పొలం పనులు చేయాలంటే వాడికి చిన్నతనం. తండ్రి ఎంత చెప్పినా వాడిలో మార్పు రాలేదు. ఇంతలో రామయ్యకు వార్ధక్యం ముంచుకొచ్చింది. రోజురోజుకు ఆరోగ్యం క్షీణించసాగింది. ఒకరోజు చిన్నవాడు ఇంట్లో లేని సమయంలో ప్రాణం మీదకు వచ్చింది. ఇక అంటే ఎక్కువ సమయం బతకనని రామయ్యకు తెలిసిపోయింది. పెద్దవాడిని దగ్గరకు పిలిచి, నీ తమ్ముడికి బాధ్యత లేదు, వాడు బుద్ధి కుదిరి వ్యవసాయం చేస్తాడన్న నమ్మకం లేదు. పోతే ఇక నీ సంగతి. అతివృష్టి అనావృష్టితో ఒక్కోసారి వ్యవసాయం ఒడిదుడుకులకు లోను కావచ్చు. అందుకని అప్పుడప్పుడు నేను పొదుపు చేసిన 1000 బంగారు నాణేలను మన పెరట్లో వేప చెట్టు మొదట్లో ఒక ఇత్తడి బిందెలో దాచిపెట్టాను. ఇద్దరు 10 ఏళ్ల పాటు కష్టాన్ని నమ్ముకుని బతకండి. ఇక తప్పదనుకున్నప్పుడు మరీ అవసరమైనప్పుడు దాన్ని తవ్వి తీసుకొని మీ అవసరాలకు వాడుకోండి అంటూ కన్ను మూశాడు. చిన్నవాడు రాగానే పెద్దవాడు నిజాయితీగా తండ్రి చివరి మాటలు వాడితో చెప్పాడు. కొద్ది రోజుల వరకు చిన్నవాడు ఎలానో ఓపిక పట్టాడు. తర్వాత నిధి తవ్వి ఇస్తే పట్నం వెళ్ళి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటానని, తాను కష్టం చేయలేనని, ఏదైనా వ్యాపారం చేసి లక్షలు సంపాదిస్తానని గాలి మాటలు చెప్పాడు. దానికి పెద్దవాడు, నాన్న 10 ఏళ్ల తర్వాత కదా ఆ ధనాన్ని తీసుకోమన్నది అంటూ ఎంత చెప్పినా చిన్నవాడు వినలేదు. చేసేదేమీ లేక మనసులో తండ్రికి క్షమాపణలు చెప్పుకొని నిధి తవ్వి తీసి తమ్ముడికి సగభాగం ఇచ్చేశాడు. చిన్నవాడు పట్నం వెళ్ళి వ్యాపారం పెట్టి అందులో ఏమాత్రం కుదురులేక సరదాగా స్నేహితులతో గడుపుతూ త్వరలోనే అంతా మంగళహారతి చేసేశారు. ఇక పట్నంలో బతకలేక పల్లె చేరాడు. తల వేలాడేసుకుని వచ్చిన చిన్నవాడితో పెద్దవాడు ఉదారంగా, చెబితే విన్నావు కాదు, నాన్న 10 ఏళ్ల తర్వాత మరీ అవసరమైతే నిధిని వాడండి, అంతవరకు కష్టాన్ని నమ్ముకోండి అన్న మాటను బేఖరతను చేసేశావు. కష్టపడడానికి మనసొప్పక అదృష్టాన్ని నమ్ముకొని పట్నం పోయావు.
ధనం పోగొట్టుకున్నావు. వ్యవసాయమైన వ్యాపారమైన కుదురు పద్ధతి లేకపోతే విజయాలు దక్కవు. అదృష్టం వరించాలంటే ముందు కష్టం తప్పనిసరి. ఇప్పటికైనా ఇది నువ్వు తెలుసుకుంటే మంచిది. నా భాగానికి వచ్చిన 500 వరాలు అలానే ఉన్నాయి. వ్యవసాయం వల్ల వచ్చిన ఆదాయమే నాకు సరిపోతున్నది. అది నీకిస్తాను. కష్టపడడం ముందు నేర్చుకో. విజయాలు వాటంతట అవే వస్తాయి అన్నాడు పెద్దవాడు. అన్న మంచి మనసుకు చిన్నవాడు ఆశ్చర్యపోయి కృతజ్ఞతలు చెప్పాడు. అన్న ఇచ్చిన ధనాన్ని పెట్టుబడిగా పెట్టి వ్యవసాయాన్ని శ్రద్ధగా చేసుకుంటూ వృద్ధిలోకి వచ్చాడు. కష్టాలు నిన్ను సాధించడానికి రాలేదు. నీ శక్తి సామర్థ్యాలను బయటకు తీసి నిన్ను నువ్వు నిరూపించుకునేందుకే వచ్చాయి. కష్టాలు కూడా తెలియాలి నిన్ను సాధించటం కష్టమని. మా వీడియో నచ్చినట్టయితే స్మైలీ రత్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.